మూడో విడత ఎన్నికల నామినేషన్ ప్రక్రియ రేపటి నుండి ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఎన్నికల సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని తూప్రాన్ ఆర్డీఓ జయచందర్ రెడ్డి సూచించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మంగళవారం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. మూడో విడత ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని సిబ్బంది విజయవంతంగా పూర్తి చేయాలని సూచించారు. 3 రోజుల పాటు నామినేషన్లు, ఆ తర్వాత స్క్రూటినీ, అభ్యర్థుల ఫిర్యాదులు స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు కృషి చేయాలని సూచించారు.
ఓటర్గా ఉండాలి. క్యాండిడేట్ ఏ వార్డులో ఉన్నా సరిపోతుంది. ఓకే, 5వ వార్డుకు పోటీ చేసే అభ్యర్థి వార్డు సభ్యుడు ఏ వార్డులో ఓటర్గా ఉన్నా సరిపోతుంది.
తూప్రాన్ డివిజన్ సంబంధించి ఎల్దుర్తి మాసాయిపేట మండలంలో మూడో ఫేజులో రేపటి నుంచి నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. రేపు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల మధ్యలో నామినేషన్లను తీసుకుంటారు. మొత్తము ఎల్దుర్తి మండలంలో 6 క్లస్టర్లుగా పెట్టడం జరిగింది. 6 క్లస్టర్లకు సంబంధించినటువంటి ఆర్ఓలు, ఏఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీలు అందరితో కలిపి ఈ రోజున సమావేశం పెట్టడం జరిగింది. దీని నామినేషన్ స్వీకరణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయిపోయినాయి. ప్రజలకి ముఖ్యంగా అభ్యర్థులకు సూచన ఏమిటి అంటే, నామినేషన్ ఎందుకంటే 300 పైచిలకు వార్డులు ఉంటాయి కాబట్టి ఒకేసారి అందరూ వస్తే పబ్లిక్ కొంచెం గ్యాదరింగ్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి నామినేషన్ వేయడానికి ముగ్గురి కంటే ఎక్కువ సభ్యులు తీసుకురాకూడదు. ముగ్గురు మాత్రమే అలో చేస్తారు, క్యాండిడేట్ లేదా ప్రతిపాదకుడు మరియు ఒకరు, అంటే మొత్తం మీద ముగ్గురు. కానీ ముగ్గురు కంపల్సరీ కాదు, క్యాండిడేట్ ఒకరు వచ్చినా సరిపోతుంది. మిగతా ప్రతిపాదకుల సంతకాలు ఇట్లా ఎవరు కూడా ఆర్ఓ అడగరు. కాబట్టి జన సామర్థ్యం దృష్ట్యా క్యాండిడేట్ ఒకరు వచ్చినా కానీ సరిపోతుంది. ఓన్లీ క్యాండిడేట్ సంతకం మాత్రమే ఆర్ఓ అడుగుతారు. ఆర్ఓ ముందు నామినేషన్ వేసే అభ్యర్థి మాత్రం ఉంటే సరిపోతుంది. మిగతా వాళ్ళు ఆర్ఓ ముందు రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ వచ్చినా కానీ వెంటనే వాళ్ళు నామినేషన్ వేయగానే మిగతా ఇద్దరు వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఎక్కువ వార్డులు ఉన్నాయి కాబట్టి మొత్తం అన్ని కూడా ఎంపీడో ఆఫీస్ పరిధిలో ఉన్నాయి. ఎంపీడో ఆఫీస్ లో కూడా దారి కూడా కొంచెం నేరగా ఉంది కాబట్టి ప్రజలు కోఆపరేట్ చేస్తారని ఆశిస్తా ఉన్నాము. ప్రజలకి కొంతవరకు దీని మీద ఒక అపోహ ఏంటంటే ఖచ్చితంగా ముగ్గురు.